హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చూడండి మార్నింగ్ మార్నింగ్ వీళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడైతే దుప్పటి ముసుగేసుకొని పండుకురు అనమాట. నేనైతే పప్పు అయితే చేస్తున్నా ఈరోజు. పెసరపప్పు కందిపప్పు రెండు కలిపి అయితే పప్పు అన్నం అయితే పిల్లల టిఫిన్కి అయితే వండుతున్నా. అట్లానే మార్నింగ్ కోసం అయితే టిఫిన్ దోశ. ఈరోజు ఏంది ఇంత తీరిగ్గా దోశ పప్పు ఇవన్నీ చేస్తున్నాను అనుకుంటారా? ఈరోజు అయితే ఒక పని పొద్దున పని ఆమె అయితే ఊరైతే వెళ్ళింది. ఇవాళ ఒక్కరోజు హాలిడే ఇచ్చింది. ఆమె ఒక్కరోజు హాలిడే ఇచ్చినందుకు నేను చూడండి ఎంత పని పెట్టుకున్నానో. ఈరోజు బెడ్షీట్ వీడియో అయితే ఇషుగాడైతే తీస్తుండే. నేనైతే తొందర తొందరగా అయితే మొత్తం ఇల్లు ఊడ్చుకొని ఎక్కడ పని అక్కడ అవుతుంది. స్కూల్కి పంపించాలి వీళ్ళని. మళ్ళా అసలు మొత్తానికి ఇంట్లో ఉండట్లేదు నేను. మళ్ళా మళ్ళా రెండు పనులు అయితే చేసి అయితే రావాలా ఇద్దరు మేడం వాళ్ళ ఇంట్లో. ఇంకా ఖాళీ కూర్చుంటే ఇంకా ఎంత బాగుండో. రోజు ఒక వీడియో ఏదో ఒకటి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు కూడా రోజు ఒకటి ఏదో పెడుతున్నా కానీ ఉన్న టైంలోనే సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత పని ఉంటుందంటే అందరూ మా ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది ఆ గోల. మా ఇంట్లో అయితే సూపర్ గోల ఉంటుంది. మీకు ఎంత గోల కావాలంటే అంత ఇస్తా. ఇప్పుడు పిల్లలతోటి ఎంత మార్నింగ్ మార్నింగ్ వీడియో అంటే ఎంత కష్టమైద్దో మీకు తెలుసు కదా. అయినా కూడా నేనైతే ఉన్న దాంట్లోనే కొంచెం టైం అయితే సేవ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ నేనైతే దోశ అయితే వేస్తున్నా. ఫస్ట్ అయితే ఉదయకి అయితే దోశ వేసిన, మళ్ళీ తర్వాత ఇంకా వీళ్ళిద్దరు కూడా అయితే దోశ అయితే వేస్తా. దోశ చేసిన ఇడ్లీ చేసిన నేనైతే ప్రత్యేకంగా అసలు చట్నీ అయితే చేయను అబ్బా. నాకు చట్నీ ఇవన్నీ చేయాలంటే భలే చిరాకు వస్తుంది. టైం ఉంటే అన్నీ చేయొచ్చు, టైం లేని ఇవన్నీ ఎడబెట్టుకుంటాను చెప్పండి. అన్ని పనికి మాల పనులు అన్నట్టుగా. ఇంకేంటంటే దోశ పిండి ఉంది కాబట్టి కొద్దిగా దోశలు అయితే పాపం పొద్దున్న తింటారా. రోజు ఎట్లా అయినా అన్నం తినే ఉరుకుతారు స్కూల్కి. ఇంక ఈ రోజన్నా కొద్దిగా దోశలు అన్నీ వేస్తే తిని వెళ్తారు అనేసి నేనైతే ఆ దోశలు అయితే వేసిన. ఏదో అంటారుగా, దోశలు దోశలు చేసిన ఇడ్లీలు చేసిన ఎంత చేసిన అయితే దోశ పిండి పట్టిన రోజు నైట్ చేసిన, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఈ రోజు అయితే చేసిన. అయినా కూడా నాకైతే నైట్ అయితే తిన్నా కానీ ఈ రోజుకైతే దోశలకైతే పిండే లేదు దోశలు తిన్నికే. డ్యామ్ని చూడండి మిట్టుకో మిట్టుకో అని చూస్తుంది, రెడీ అయిపోయారు. నేనైతే వాళ్ళు డ్రెస్సులు వేసేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ అన్నీ తీయటం అయితే కాలేదు. కొద్ది కొద్దిగా ఈ పప్పు ఉంది, ఇటు పక్క దోశ ఉంది, ఖాళీగా ఉన్నా అనేసి మళ్ళీ ఫోన్ తీసిపోయి అటు పోయి ఇటు వచ్చిన అనమాట వీడియో తీసుకొని. మా వాళ్ళు చూడండి, మా ఉదయ్ గాడు అయితే ఎంత పెద్ద సుద్దపు. సో మా యామిని కూడా వీళ్ళు అసలు తీట చేయరు, తీట చేయటం తెలియదు వాళ్ళకి. ఇంక అంటే ఇంక మీరు అనుకోండి ఎట్లా ఉరుకుతుందో చూడండి ఆమె. అవసరం లేదు పొద్దుపూట స్కూల్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఇంకో ఇట్లనే ఉంటుంది గోల. ఈడందరూ దోశ అయిపోయింది. ఆమెని వాళ్ళ నాన్న దోశ కోసం అట్లా వచ్చి నిలబడ్డది అనమాట. రెడీ కావాలా, ఏం కావాలంటే నాకు ఆ దోశ కావాలంటుంది. నేను తెత్తపో అంటే నేను పోను ఏడే నిలబడతా అంటుంది. ఎంతసేపు నిలబడతావు అంటే ఒక ఐదు నిమిషాలు నిలబడిద్దంట. అట్లా అంత నాకు మాటకు మాటకు ఎదురు చెప్పుకుంటే గ్యాస్ కానీ నిలబడ్డది. అయినా పోవట్లేదు. అయినా నేను పోతుందా పోదా అని అయిన దోశ ఇష్యూకి వేసిన, అయినా అట్లనే నిలబడదు. మళ్ళీ ఇప్పుడే నేను తీసుకొని వెళ్తా అని.
పక్క అయితే పాలు పోసిన, ఆ పాలు పోయి ఈ దోశ నేను పోతా అంటుంది. నాకు ఆ దోశ చూపి ఎక్కడ దాకా అయిందా అంటే మళ్ళీ ఆ దోశ చూపించిన. ఈ దోశ ఏమో కాదు అదేమో బోదు అన్నట్టు ఉంది. ఇంకా లాస్ట్కి అయితే చూపి చూపి అంటే చూసింది. ఇంక ఎట్లనో అట్లా అంటే దోశ తీస్తే ఎమ్మటే ఆ దోశ తీసుకొని మళ్ళా పోయింది, వాళ్ళ డాడీకి ఇచ్చింది. ఇంకా పాలు పోయి నేను పాల కోసం వచ్చిన అంటుంది. యామినికి అయితే ఏడైతే రెండు పిలకలు ఎత్తున్నా చూడండి. ఈ రంగు జుట్టుకి ఎంత ఆయిల్ పోసినా ఎంత ప్రయత్నాలు చేసినా ఈ జుట్టు అయితే పెరుగుతుంది లేకనంగా అక్కడక్కడనే ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే ఉల్లిగడ్డ పెట్టినా కూడా యామినికి అయితే కొంచెం మంచిగానే ఉంది, కానీ యామిని కళ్ళు మంట కొట్టి ఏడుస్తుంది అనేసి యామినికి అయితే ఉల్లిగడ్డ రసం అయితే పుయ్యట్లేదు. అమ్మమ్మ తెచ్చిన. మా ఆయన అయితే ఎదురుగా కూర్చొని మంచిగా వ్యవహారం పెడుతుండ టీవీ. యామిని తెచ్చిన పాలల్లో ఉన్నాయి పాలు, యామిని దోశ తింటుందని యామిని ఏమో ఇక్కడ అలిగిందనమాట నేను పిలకలేస్తుంటే. ఇది అమ్మమ్మ తీసుకొచ్చిన ఆయిల్ అయితే, ఇది ఒరిజినల్ కొబ్బరి నూనె, కొబ్బరి చిప్పలతోటి అయితే ఆయిల్ అయితే తీసి మళ్ళా ఇంకా ఏమంటారు ఆ ఆయిల్లో మందార ఆకులు, మందార పువ్వులు, కరివేపాకు, మెంతులు ఇవన్నీ వేసి అమ్మమ్మ మరగపెట్టి చల్లార్పి డబ్బాలలో పెద్ద డబ్బాలలో పోసిచ్చింది. ఇంకా అదైతే నేను ఇట్లా ఈ చిన్న డబ్బాలో పోసుకొని వాడుకుంటున్నాను అనమాట. ఈరోజు మా పిల్లలకి టిఫిను పప్పు అన్నం, టమాటా పప్పు అన్నం అయిపోయింది. మొత్తానికైతే బాక్సులు అయిపోయినాయి, ఇంక వెళ్తుర్రు అనమాట. మొత్తానికైతే ఈ పిల్లలు స్కూల్కి పోతే సగం పని అయిపోయిందిరా నాయన. ఇంట్లో ఇంట్లో ఎంత పని ఉన్నా చేసుకోవచ్చు. తర్వాతకి వీళ్ళు ఉంటే ఇంట్లో పని చేసుకోవటం ఏమో కానీ దోల తీర్చుడు ఎక్కువైద్ది. ఆమె అయితే స్కూల్కి వెళ్తుంది. ఏ క్లాస్ అంటే యూకేజీ. వాయిస్ రియల్ వాయిస్ పెడదామంటే మొత్తం గోల గోల, ఈయన పాటలు కూడా పెట్టుకుండు ఫోన్లో. ఇంకా గల్లీలో మొత్తం గోల గోల వినపడుతుంది. ఇంకా అందుకోసం అయితే ఇంకా రియల్ వాయిస్ అయితే పెట్టలే, అందుకే డబ్బింగ్ అయితే పెడుతున్నా. రియల్ వాయిస్ కూడా తొందర క్లారిటీగా అయితే రావట్లేదు. ఇది నా బాక్స్. బాక్స్లో ఏముందంటే పప్పు ఉంది అంటుంది. పప్పు ఉంది, వాటర్ ఉంది అంది. పప్పు వాటర్ ఉంటే మరి అన్నం అన్నం ఏం తింటామంటే అన్నం కూడా ఉంది, అన్నం పప్పు వాటర్ ఉంది. ఇంకా అట్లనే నా బ్యాగు నా బుక్స్ చూడండి అంటుంది. ఉదయగాడేమో ఆమెకెళ్ళి నోరెళ్ళు పెట్టి చూసుకుంటా షూ వేసుకోవటం అయితే మర్చిపోయింది. మొత్తం కాలుకి షూ వేసుకొని ఒక కాలుకి షూ వేసుకోకుండా బ్యాగ్ వేసుకుంటున్నాను అనమాట. ఏమంటారుగా, వ్యవహారం మైకంలో పడితే ఏదేం చేస్తారని వాడు అట్లా అంటాడు. మొత్తానికైతే ఉదయగాడ వాళ్ళు అయితే స్కూల్కి అయితే వెళ్ళిర్రు. ఇంకా నాకు ఇంట్లో ఉందబ్బా పని. ఇంక ఈ ఒక్క దోశ ఉందనమాట. ఈ ఒక్క దోశ తిని ఇంకా అన్నం ఉంటే తింటామా లేకపోతే లేదా. బెడ్షీట్లో వాటర్ చూడండి ఆమెని ఎలా పోసిందో. ఇంకా బెడ్షీట్ వేయాలా, ఆ గిన్నెలన్నీ కడగాల, గ్యాస్ అంతా కడగాల, ఎక్కడే అక్కడ చదిరేసి మళ్ళీ నేను రెడీ అయ్యి అయితే పనికి అయితే వెళ్ళాలా. అయితే వారంలో రెండు సార్లు మూడు సార్లు అయితే గ్యాస్ అయితే కడుగుతా. ఇంకా వీలైతే మటుకు ఇంకా ఊరికే కడుగుడు మీదనే ఉంటా. అందుకోసం అయితే నా గ్లాస్ గ్యాస్ మీద ఉన్న ప్లేట్స్ కూడా తొందరగా అయితే ఆగమైపోతున్నాయి. ఇంక ఇది లేపి లేపి మళ్ళీ ఏమన్నా లీక్ అవుతుంది, వాటర్ గుంజాలి కదా. నేను ఎందుకు ఎక్కువ కడుగుతానంటే నాకు షింకుకి ఈ గ్యాస్ పొయ్యికి ఎంతో తేడా లేదు. ఇంకా అటు వాటర్ ఇటు వచ్చినట్టు నాకు అనిపిస్తాయి అనమాట. ఇంకా అందుకోసం అయితే మొత్తం కడుక్కుంటే నీట్గా ఉంటుంది అనేసి నేను ఇంకా మొత్తం అయితే కడిగేస్తా. ఇంక ఇటు ఏమంటారు కొంచెం ఇంకొంచెం గ్యాప్ అన్న ఉంటే ఇటు ఏమన్నా బట్ట పెట్టనీకి ఉంటుంది. ఇంక ఇటు గ్యాప్ ఏం లేదు. ఇంకా వాటర్ అయితే బయ్యని ఇటు వచ్చేస్తాయి. కొన్ని వాటర్ పడ్డా పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇంకా పచ్చి పచ్చిగా ఉంటాయి కానీ అన్ని బొద్దింకలు పోవడం అన్నీ జాగ్రత్త ఇంట్లో. అట్లానే మా ఇంట్లో బొద్దింకలు లేవని చెప్పట్లే, ఉన్నాయి, జర తక్కువ అయిపోయినాయి అనమాట. ఎంత సాఫ్ చేసుకుంటే ఎంత లేకుండా అయితే పోతాయి. అయినా ఈ ఒక్కటి రెండు వస్తాయి, ఎన్నిగానో వస్తాయి అంటే చిరాకు వస్తుంది మందులు కొట్టి కొట్టి. నేనైతే ఈ గ్యాస్కి అయితే ఇలా లేపుతా కదా, అందుకోసం అయితే నేను ఆ టేప్ అయితే టైట్గా అయితే వేసుకున్నా, ఏం లీక్ అయితే కాకుండా. ఎందుకంటే మనం ఊరికే ఇట్లా పైకి లేపి కింద పెట్టి పైకి లేపి కింద పెట్టి ఏమన్నా లీక్ అవుతుందేమో అనేసి భయం. ఎందుకంటే మళ్ళీ కిచెన్లోనే దేవుడి ఫోటోలు కూడా ఉన్నాయి, ఎప్పుడు దీపం వెలుగుతుంది కదా. ఇంకా అందుకోసం అయితే ఇంకా అది చుట్టి అట్లా షింక్ అయితే ఖాళీగా ఉంది, గ్యాస్ అయితే నీట్గా ఉంది, బిందెతో సహా మొత్తం రుద్ది అయితే టబ్బుకి అయితే వేసిన. ఇంకెక్కడ ఎక్కడైతే చదివినా నీట్గా అంటే ఎప్పుడు షింకు నీట్గా ఉంటే బాగుంటాను ఆయన, ఎప్పుడు ఈ బెడ్షీట్ నీట్గా ఉంటే బాగుండి నాకైతే అనిపిస్తుంది. ఇంకా ఈ షింకులు అయితే ఆ పప్పు అయితే ఈరోజు చూడు చూడని పప్పు కూడా మాడింది. నువ్వు ఇంటికనే ఇంకా చేయి పని అన్నట్టుగా ఉందన్నమాట. పప్పు కూడా అయితే మాడింది. ఇంకేడైతే నేను నేను తయారవుతున్నాను అనమాట. డ్రెస్ వేసుకున్న జడేసుకొని ఇంకా నేను మొత్తానికి అయితే పనికి అయితే వెళ్ళాలా. అంటే నేనైతే ఒక పని అయితే చేసి వచ్చిన, ఇంకో పని కాడైతే మేడం వాళ్ళు అయితే లేరని చెప్పిన కదా. ఇదైతే లాస్ట్ పని. ఇదైతే మా మేడం వాళ్ళ ఇంటికాడ. నేను ఎప్పుడైతే వీడియో తీయలే, ఫస్ట్ టైం అయితే వాళ్ళ ఇంట్లో కూడా వీడియో అయితే తీస్తున్నా, మళ్ళీ ఏమంటారో ఏమో అనేసి. ఇంకా అక్కడ అక్కడైతే వీడియో తీయనీకైతే పర్మిషన్ అయితే లేదు, పని సరిపోయింది, వీడియో తీసుకునేంత లేదు. ఇంక ఇక్కడైతే నేను ఒక్కదాన్నే ఉంటా, వీళ్ళైతే లాక్ అయితే ఇచ్చిపోతారు, నేను తాళం తీసుకుంటా. ఫస్ట్ అయితే ఒక రోజైతే పెద్ద ఆమె, ఒక రోజేమో చిన్న ఆమె, ఇద్దరి షిరోకలు అయితే మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తా. ఫస్ట్ స్టార్టింగ్ ఇంట్లో పోవటం, మిషన్లో బట్టలు వేసుకొని ఇంకా తర్వాతకి చూడండి గాలి ఎట్లా వస్తుందంటే గాలి దుమ్ము అన్నీ కింద పడుతున్నాయి. ఏడైతే ఇంకా లైట్లు కూడా అయితే వేయలేదు, ఇంకా అన్ని లైట్లు వేసుకుంటా మెల్లగా. ఈ బట్టలన్నీ అయితే మడతేయాలన్నమాట. ఇంకేమై బట్టలు మడతేయాలా, బట్టలు ఆరేసిపోవాలి. ఆమెది ఈమె అనమాట, చిన్న ఆమె. ఇంకా పెద్ద ఆమె అయితే ఆరేసే ఉన్నాయి, పెద్ద ఆమె ఆరేసుకొని పోయింది, మిషన్లో వేసుకోవటం అయిపోయింది, ఆమె ఆరేసుకోవటం కూడా అయిపోయింది అనమాట. ఏడైతే మూడో ఫ్లోర్లో అయితే పని అయితే చేసుకుంటా. ఇంకా ఈ కబోర్డ్ ఇవన్నీ అయితే కొత్త కబోర్డులు తెచ్చిర్రు, కొంచెం స్మెల్ పోనీకి అయితే ఓపెన్ అయితే చేసి మళ్ళీ నేను వాటిని బంద్ చేసుకొని ఈడైతే భయ్యా వాళ్ళు అయితే కూర్చుండ్రు. ఇదైతే హాల్ ప్లేస్. ఇంక ఇదైతే సాఫ్ సఫా అయితే చేసిపోవాలా, ఊడవాలా, తుడవాలా, డస్టింగ్ చేయాలా. ఇంక ఈమె ఈమె బట్టలు ఆమె బట్టలు ఇంక ఈ మధ్య ఒప్పుకున్నాను అనమాట.
ఇంకేం చేస్తాం, పోయినా కాంచి పోగానే మిషన్లు వేసుకుంటే అయిపోతాయి, తీసి ఆరేస్తా. మళ్ళీ నెక్స్ట్ డే పోయి అయితే మడత వేసుకుంటా, ఇంకా అయిపోతుంది కదా అనేసి. ఇంక ఇదైతే పెద్ద ఆమె రూమ్, అదైతే చిన్న ఆమె రూము. ఇంకా అదైతే వాళ్ళ ఆడబిడ్డ రూమ్ అనమాట. ఆమెదైతే పెళ్ళి అయిపోయింది. ఇదైతే పెద్ద ఆమె బాల్కనీ. ఇంకా ఆమె వేసుకుంటుంది బట్టలు, అప్పుడప్పుడు నేను వేస్తాను అనమాట. ఇంకా ఆమె వేసుకుంది. ఈ రోజుకైతే ఆమె వేసింది. మళ్ళీ రేపేమన్నా ఉంటే నేను వేస్తా. ఇంకోటి ఏంటంటే వాళ్ళు గురువారం అయితే బట్టలు అయితే వేయరు. గురువారం ఎవరైనా బట్టలు ఉతుకోద్దంట, మాకు కూడా చెప్తుంది. కానీ మనం ఒక రోజు ఉతకపోతే రెండో రోజు చాలా బట్టలు ఉంటాయి కదా, ఇంకా అందుకోసం అయితే ఉతకాల్సి వస్తుంది. రోజు యామినికి అయితే ఐడెంటిటీ కార్డు అయితే వచ్చింది. యామిని చూడండి, నాకు ఐడెంటిటీ కార్డు వచ్చింది చూడవా, నా ఐడెంటిటీ కార్డుకి వెళ్ళి చూడట్లేదు అంటుంది. ఇంక ఇది ఈరోజు యామిని ఐడెంటిటీ కార్డు. యామిని అయితే తీసుకొచ్చిన. ఉదయేషు ఉదయేషు అయితే వాళ్ళే వస్తారు, వాళ్ళని తీసుకొచ్చేది కూడా అయితే వీడియో అయితే తీయలేదు. నేనైతే యామిని తీసుకొచ్చినాక యామిని కొద్దిగా స్నానం చేయించి, ఆ యామినికి అన్నం తిట్టి, నేను అన్నం తిని మూడు గంటలకు వండుకొని మళ్ళీ ఉదయం వాళ్ళు వచ్చి నాలుగున్నరకు అయితే లేపిర్రు. తనకి మళ్ళీ లేచి నేను వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళకి ఫ్రెష్ అప్ అయితే చేసి స్నాక్స్ పెట్టి వాళ్ళని అయితే ట్యూషన్ అయితే పంపించేసిన. Bye friends. ఉంటుందబ్బా అందరిది ఎట్లుంటుందో కానీ నా ఫ్యా నా ఫ్యామిలీ నా జీవితం అయితే ఇలా ఉంటుంది, ఇలా అయితే నడిసిద్ది. నేను ఇంకా రెండు ఇళ్ళలో చేసేది కూడా ఉంటుంది, ఇంట్లో వచ్చి చేసేయాలా, ఈ బట్టలన్నీ మడతేయాలా, ఇంకా రెండు బకెట్ల బట్టలు ఉన్నాయి అవన్నీ ఉతకాల వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చే కల్లా. ఇట్లా.